Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ముప్పాతికలో అంటే 6 గ్రాముల్లో పోగులు మరియు వాటి మీద మాటీల సెట్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వాటి తూకాలు మరియు వాటి కాస్ట్ గురించి అయితే నేను ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ వచ్చేటప్పటికి ఒక జత ఫ్యాన్సీ పోగులు మరియు ఒక జత మాటీలు ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఈ రెండు వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ ఇవి. ఈ రెండింటికి నికర తూకం వచ్చేటప్పటికి 6 గ్రాములు, అంటే పోగులు వచ్చేటప్పటికి 2 గ్రాముల 500 మిల్లీగ్రాములు అయితే నికర తూకం అయితే అవ్వడం జరిగింది. మాటీలు వచ్చేటప్పటికి 3 గ్రాముల 500 మిల్లీగ్రాములు తూకం అయితే రావడం జరిగింది. అట్లాగే పోగులు మనం చూసుకున్నట్లయితే ఈ పోగులు వచ్చేటప్పటికి 2.5 గ్రాముల తూకం అయితే అవ్వడం జరిగింది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేటప్పటికి పైన జ్యోతి టైప్లో పోగు రావడము, కింద వచ్చేటప్పటికి 5 చైన్లు అయితే మనకు హ్యాంగ్ అవడం కనబడతా ఉంది. ఈ చాలా మందంగాను షైనింగ్గా మనకు చాలా చక్కగా నీట్గా కనబడతా ఉన్నాయి. అయితే ఇవి డైలీ యూస్ కోసం అయితే మనం చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీటిలో డ్యామేజ్ అయ్యేది కానీ రాలేదు కానీ ఏది ఉండదు. అట్లాగే వీటికి తక్కువ తూకం పెట్టడం వల్ల మనకు బంగారు శిలలు అనేది రాలేదు ఫ్రెండ్స్. దీనికి బంగారు శిలలు కావాలంటే ఎక్స్ట్రా మనము తూకం అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే 2 గ్రాములన్నర నికర తూకము plus wastage, making charge including మొత్తం కలుపుకొని 22,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవడం జరుగుతుంది, ఈ పోగుల కాస్ట్ అంతవరకు. అట్లాగే మనము వీటికి బంగారు శిలలు అటాచ్ చేసుకున్నట్లయితే ఇంకొక అర గ్రాము అనేది అంటే 3 గ్రాములు నికర తూకం అయితే అవడం జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకు మాటీలు అయితే కనబడతా ఉన్నాయి. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 3.5 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. మాటీలు 3.5 గ్రాములు ప్లస్ పోగులు వచ్చేటప్పటికి 2.5 గ్రాములు, 6 గ్రాములు మొత్తం కలిపి 6 గ్రాముల నికర తూకం అయితే ఈ రెండు సెట్ అయితే రావడం జరిగింది. చాలా తక్కువ తూకంలోనే మనకు మాటీలు పోగుల సెట్ అయితే మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఈ మాటీల డిజైన్ మనం చూసుకున్నట్లయితే 3.5 గ్రాముల్లోనే చాలా చక్కగా అందంగా గట్టిగా అయితే మనకు కనబడతా ఉన్నాయి. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే పైన ఢిల్లీ చైన్ పైన మనకు ఆకుల పిందెలు, తర్వాత మధ్యలో వచ్చేటప్పటికి స్టార్ డిజైను, మళ్ళీ పైన వచ్చేటప్పటికి లీవ్స్ డిజైన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనము తక్కువ తూకం పెట్టుకున్నాం కాబట్టి మనకు ఒక 2 2.5 అంగుళాల అంతవరకు డిజైన్ అయితే మనకు హెవీగా కనబడతా ఉంది. పైన ప్లెయిన్ చైన్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ ప్లెయిన్ చైన్ అంటే మనం తక్కువ తూకము ఉంది కాబట్టి మనము ఆ చైన్ అయితే అలా మనం ఎంటీగా అయితే పెట్టడం జరిగింది. మనం తూకం కాస్త ఎక్కువ పెట్టుకున్నట్లయితే, అంటే 4 గ్రాములన్నర 5 గ్రాముల దాకా మనము వెయిట్ పెట్టుకున్నట్లయితే ఆ పై దాకా సేమ్ డిజైన్ అయితే ఉక్సు పై దాకా అయితే రావడం జరుగుతుంది. మినిమం 4 గ్రాములన్నర డిజైన్ అయితే మనకు చాలా చక్కగా అందంగా నిండుగా మొత్తం డిజైన్ అయితే ఫుల్గా రావడం అనేది జరుగుతుంది. అట్లాగే మనము వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే వీటి నికర తూకం 3.5 గ్రాములు plus making charge, wastage including మొత్తం కలుపుకొని 29,800 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. అంటే మాటీల కాస్ట్ అయితే 29,800 రూపాయలు అయితే అవడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, చాలా తక్కువ తూకంలోనే మనకు పోగులు మాటీల సెట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటే ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.